హలో అండి, ఈరోజు రొయ్యల బిర్యానీ. బ్యాచిలర్స్ సైతం వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే బిర్యానీ, టేస్టీగా చేసుకునే బిర్యానీ చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ముందుగా రొయ్యల్ని తెచ్చుకుని ఫ్రెష్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ అమెరికాలో చూసారా, ఈ రొయ్యలు మన ఇండియా నుంచే వచ్చాయన్నమాట. ముందుగా ఇన్స్టాపాట్లో ఆన్ చేసుకోండి. థర్టీ సెకండ్స్ సాటేజ్ మోడ్లో వస్తుంది, అంటే వేయించుకునే మోడ్లోకి వస్తుంది అనమాట. ముందు బటర్ వేసేసుకుని అది మెల్ట్ అయిపోయిన తర్వాత చాలా తక్కువ బిర్యానీ దినుసులు చూసారుగా, చాలా తక్కువ, అవన్నీ వేసేసి బిర్యానీ ఆకులు కూడా వేసేసి పచ్చిమిరపకాయలు, ఆ తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా ఆన్ చేసేసి మూత తీసి మనం మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి అంతే. ఇవి వేసేసి ఉల్లిపాయలు కూడా వేగిపోవాలి. ఈ ఉల్లిపాయలు ఏంటంటే ఇక్కడ నీరు వస్తుంది కాబట్టి ఎక్కువ టైం పడుతుంది, కానీ ఇండియాలో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు ఏంటి కూరగాయలు ఏంటి అన్నీ నీరు బాగా ఎక్కువ ఉంటుందండి, వాటరీగా ఉంటాయి. ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ ఉన్నర అలా పెద్ద స్పూన్ తోటి వేస్తున్నాం మనం. ఇవన్నీ వేసేసి అడుగు పట్టకుండా కొంచెంసేపు కలుపుకోండి. మీకు అడుగు పడుతుందని డౌట్ ఉన్నప్పుడు కొంచెం వాటర్ ఇలా కొంచెం కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు. అది ఎందుకంటే బటర్ వేసాం కాబట్టి కొంచెం అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది, కొంచెం తిప్పుకుంటూ ఉండండి. అది మంచి వా సువాసన వచ్చిన తర్వాత ఇలా టమాటా ప్యూరీ మొత్తం పేస్ట్ చేసేసుకుని వేసుకోవాలి. కొంచెం పసుపు, కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసామంటే కారం తక్కువ వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా మొత్తం అంతా ఇప్పుడే వేసేస్తున్నాం. ఎలాంటి దినుసులు హై డ్రామా ఏమీ లేకుండా ఈజీగా అయిపోద్దండి, చాలా ఈజీగా అంతే. మసాలాలు కూడా పెద్దగా యాడ్ చేసే పని లేదు, దాన్ని ముందు కలపాల్సిన పని లేదు, పెరుగు వేయాల్సిన పని లేదు, ఏం లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు. చూసారుగా రొయ్యల సైజు కూడా చాలా బాగుందన్నమాట. కొంచెం రొయ్యల సైజు బాగుంటేనే మనకు బిర్యానీలో కనపడుతూ ఉంటుంది. అలానే మరీ చిన్నవి మరీ పెద్దవి కాకుండా పెద్దవి అయితే మరీ చప్పగా ఉంటాయి. ఇది బాగుందండి, ఈ బ్రాండ్ చాలా బాగుంది అమెరికాలో, అది తొందరగా అయిపోతుంది. ఇలా మొత్తం చేసినప్పుడు నీరు వస్తుంది, రొయ్యల్లో ఉన్న నీరు అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు బిర్యానీ మసాలా అది మనం ఇంట్లో చేసుకున్నది వేస్తున్నాను నేను, మీరు బయటదైనా వేసుకోవచ్చు. కొత్తిమీర పుదీనా అన్నీ వేసేస్తే దాంతోపాటు ఏగి మంచి సువాసన అంతా రొయ్యలకి పడుతుంది. ఆ వాసన అంతా ముందు ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇది మధ్య మధ్యలో అప్పుడప్పుడు కలుపుకోవాలి. ఈలోగా రైస్కి మాత్రం ఒక అరగంట ముందు కడిగి పెట్టుకోండి, లేదా ఒక గంట ముందు కడిగి నానబెట్టుకోండి. అది నేను మీకు వీడియో క్లిప్ చూపించట్లేదు, అంతే. ఏ వేరే మనం పనులు చేసుకుంటే దీన్ని ఒక్కొక్కసారి మధ్యలో కలపటం అంతే. ఇలా వాటర్ వచ్చేసేసి ఉడికినట్టుగా రొయ్యలు ముడుచుకుని పోతాయి చూసారా, అన్నీ చక్ చూసారుగా రొయ్యలు ఉడికిపోయిన తర్వాత ఎంత నీరు ఉందో వంచి చూపించాను చూసారుగా, సుమారుగా ఒక గ్లాస్ నీరు ఉందన్నమాట. ఆ టైంలో ఆఫ్ చేసేసి, అంటే రొయ్యలు ఉడికిపోయినాయి, నీరు ఉంది, అవి కూడా కొలత కొలుసుకోవాలి కాబట్టి ఒక గ్లాస్ ఉంది. ఇప్పుడు బియ్యం కూడా దానిలో వేసేసి ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు వేసుకోండి. One is to one and half water. ఇందాక మనం కుక్కర్లో నీళ్లు చూసాం కదా, ఆ నీళ్ళని కూడా కౌంట్ చేసుకోవాలి. అవి ఒక గ్లాసు ఉన్నాయి. అన్నీ కలిపి ఒక గ్లాస్కి గ్లాసున్నర అవ్వాలి. సుమారుగా ఒక గ్లాస్ ఉంటాయి అన్నమాట. కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. లేదు మీకు ఇబ్బంది అనిపిస్తే కొలిచి పోసుకోండి వాటర్ వంచి. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర పుదీనా ఇప్పుడు లాస్ట్లో వేస్తాం. ఈ స్టేజ్లో మీరు ఉప్పు చూసుకోండి. ఉప్పు మాత్రం బాగా ఎక్కువ అనిపించాలి. కొంచెం తగ్గింది కాబట్టి నేను వేస్తున్నాను. ఆ ఉప్పు ఎక్కువగా ఉన్నప్పుడే ఉడికేటప్పటికి కరెక్ట్గా సరిపోద్ది. అది మాత్రం ఈ టిప్పు బాగా గుర్తుపెట్టుకోండి. లేదంటే చప్పగా అవ్వచ్చు, లేకపోతే ఉప్పు ఎక్కువ అవ్వచ్చు. ఇప్పుడు ఫోర్ సెకండ్స్ ఆన్ చేసాం మనం. అప్పుడే త్రీ టూ వన్ ఇప్పుడు అయిపోయింది. అది కీప్ వామ్లోకి వచ్చేసి సెవెన్ మినిట్స్ అదే సెట్ చేసుకుంది. సెవెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం ప్లగ్ తీసేసి ఇప్పుడు ప్రెషర్ రిలీజ్ చేసేయాలి. వెంటనే ప్రెషర్ రిలీజ్ అయిపోతే మెత్తగా అయిపోతుంది. ఒక్కసారి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. అదిగోండి పొగలు కక్కుతూ ఎంత బాగుందో. మళ్ళీ వెంటనే మూత పెట్టేసేయండి, ఎందుకంటే ఇప్పుడు వెంటనే కదపకూడదు. ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా చక్కగా నెమ్మదిగా కలపండి. నెమ్మదిగా చక్కగా ఇలా కలపండి, ఎక్కడ అడుగు పట్టకుండా పొడి పొడిలాడుతూ చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. మనం చాలా తక్కువ మసాలాలు వేసాం, కష్టపడలేదు, ఏమీ ఇబ్బంది లేకుండా, ముందే రొయ్యల్ని నానబెట్టకుండా హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసేసుకోవచ్చు ఈజీగా. ముందే చెప్పానుగా బ్యాచిలర్స్ బిర్యానీ అని. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ కొట్టండి.